హలో వ్యూవర్స్, ఈరోజు అయితే చిక్కుడుగాయ వటాని టొమాటో కర్రీ ఎలా చేయాలో చూసేయండి. కావాల్సిన పదార్థాలు: చిక్కుడుగాయ క్లీనింగ్ కోసం వాటర్ అయితే వేసేసాను. వటాని ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను అన్నమాట. నాలుగు చిన్న సైజ్ టొమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఆనియన్, అలాగే పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరాకు, అలాగే ఇదైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట, కారం, ఇంకా ఉప్పు, అలాగే ధనియా పౌడర్. సో ఇవన్నమాట కావాల్సిన పదార్థాలు అయితే. సరే, ఈ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. కుక్కర్లో అయితే ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. సో ముందుగా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి కుక్కర్లో. చూసేయండి, ఆయిల్ వేడెక్కాక ఒక స్పూను ఆవాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అవి కూడా బాగా వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, అలాగే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. చూడండి, చాలా బాగా వేయించుకోవాలి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి వాసన రాకుండా. సో తర్వాత పసుపు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన చిక్కుడుగాయనైతే వాటర్లోంచి తీసి వేసేసుకోవాలి. అలాగే వటాని వన్ కప్పు వరకు తీసుకున్నాను, అవి కూడా వేసేసుకోవాలి. ఇందులోనే టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలి చూడండి. తర్వాత ఇందులో లైట్గా కలర్ కోసం కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు ఒక టే టూ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోద్ది. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేము కదా, అదన్నమాట. సో దీన్ని కూడా ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో అయితే వేగనివ్వాలి. తర్వాత ఒక one tea glass water add చేసేసేయాలి. ఎక్కువ అయితే మళ్ళీ బాగా వాటర్ అయిపోతుంది. సో ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని అలాగే విజిల్ కూడా సెట్ చేసేసుకోవాలన్నమాట. ఆఫ్టర్ త్రీ విజిల్స్ తర్వాత కూడా కాసేపు అలానే ఉంచండి. తర్వాత విజిల్ తీసేసి ఓపెన్ చేసి చూస్తే చూడండి, చిక్కుడుగా ఎంత బాగా ఉడికిపోయిందో. అలాగే బఠానీ కూడా చాలా బాగా అయితే ఉడికిపోతుందన్నమాట. సో ఒకసారి కలుపుకుంటే చూడండి, ఇంకా వాటర్ ఉంది కదా, ఈ వాటర్ పోవాలంటే మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ కుక్కర్ అయితే పెట్టేసుకున్నా. ఈ వాటర్ పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉండాలి. సో వాటర్ అంతా పోయి ఇలా ఆయిల్ అయితే పైకి వస్తుంది. సో ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇందులో లాస్ట్లో కొత్తిమీరకైతే వేసుకోవాలి. ఇందులోనే కాస్త ధనియా పౌడర్ యాడ్ చేసి మళ్ళీ టూ త్రీ మినిట్స్ వరకు కలుపుకుంటూ అయితే స్టవ్ మీద అలా ఉంచేసేయాలన్నమాట. సో ఇప్పుడు చూడండి ఎంత బాగా ఆయిల్ పైకి వచ్చిందో. సో అంతేనండి, మన చిక్కుడుగాయ వటాని టొమాటో కర్రీ రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.